Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore press క్లబ్లో భార్య బాధ్యత సంఘం అధ్యక్షులు బాలాజీ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పెళ్లైన మగవారిపై జరుగుతున్న దాడులు, న్యాయ సమస్యలపై పరిష్కారాలు చూపాలని. పెళ్లైన మగవారిపై జరుగుతున్న దాడులు, సెక్షన్ నాలుగు తొమ్మిది ఎనిమిది ఆ, ఎంసీ, డీవీసీ అక్రమ కేసుల వల్ల భర్తల జీవితాలు నాశనమవుతున్నాయి. భార్యలు అక్రమ సంబంధాల వల్ల భర్తలు సూసైడ్ చేసుకుంటున్నారు. భవిష్యత్తులో ర్యాలీలు నిర్వహిస్తాము. భార్య బాధితుడు కేసు పెట్టితే తక్షణం పరిష్కరించాలి. పోలీస్ స్టేషన్ వెళ్తే కొంతమంది పోలీసులు డబ్బు అడుగుతున్నారు. అందరూ కాదు, కొంతమంది మాత్రమే నీచంగా వ్యవహరిస్తున్నారు. కేసు స్టేషన్కు వస్తే పూర్తి విచారణ జరిపి న్యాయం చేయాలి. డబ్బు తీసుకుని న్యాయం చేయడం ఎంత సమంజసము అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. భార్య బాధ్యత సంఘం ఇలాంటి సమస్యలపై పోరాటం కొనసాగిస్తుంది. మరిన్ని వివరాలకు సంఘం సంప్రదించండి. ఏడు సున్నా తొమ్మిది మూడు నాలుగు మూడు నాలుగు ఏడు మూడు సున్నా.
అండి. ఈ భార్య బాధిత సంఘ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను. నా పేరు జి బాలాజీ రెడ్డి. నేను కూడా గతంలో నేను కూడా గతంలో ఒక భార్య బాధితుడిని. కోర్టులంట, పోలీస్ స్టేషన్లంట తిరిగే సమయంలో చాలామంది మనకు కోర్టుల కోర్టుల్లో కూడా కలవడం జరిగింది. తర్వాత అందరికీ అన్ని రకాల సంఘాలు ఉన్నాయి, మనం కూడా సంఘం పెడతాం, తప్పే ఉందని అందరం డిస్కషన్ చేసుకుని ఈ సంఘం పెట్టి దీన్ని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందండి. ఈ ఇది రిజిస్ట్రేషన్ చే చేయించిన తర్వాత అనేక మంది సమస్యలు కూడా మేము వినడం జరిగింది. కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది. అలాగే ఇప్పుడు మొన్న ఈ మధ్యకాలంలో కూడా సుప్రీంకోర్టుకి మేము అర్జీ పెట్టడం కూడా జరిగింది. వాళ్ళు కూడా స్పందించారండి. ప్రతి చోట కూడా ఈ ఫోర్ నైన్ ఎయిట్ ఎంసీ డీవీసీలు వలన ఇబ్బందులు పడే అందరికీ కూడా వాళ్ళ అండదండలుగా మా భార్య బాల సంఘం ఉంటుందని తెలియజేస్తున్నామండి.
ఉమ్.
నా ఫోన్ నెంబర్ వచ్చి seven zero nine three four three four seven three zero. ఈ నెంబర్ సంప్రదించండి. మీకు ఎక్కడ ఏ హెల్ప్ కావాలన్నా మీకు కూడా నేను కంపల్సరీ ఉంటానండి.
మీరు ఎన్ని కేసులు సహాయ పరిష్కరించుంటారు?
దగ్గర దగ్గర ఒక నాలుగైదు వేలు పైన అండి.
మన రాష్ట్రమేనా, అనేక రాష్ట్రాల నుంచి వస్తున్నారు?
అనేక రాష్ట్రాల నుంచి కూడా అనేక రాష్ట్రాల నుంచి కూడా మా దగ్గర రావడం జరిగింది. అలాగే మొన్న రెండు వేల ఇరవై ఐదులో జంతర్ మంతర్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా ధర్నా చేసి వచ్చామండి. అక్కడ కూడా భార్య బాల సంఘం మా యొక్క పిలుపుని విన్నవించుకోవడం జరిగింది. మా డిమాండ్స్ ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టిన తర్వాత కొంతమంది అసలు కోర్టులకే అటెండ్ అవుతలేదు. అలాగే కోర్టులకి ఒక రెండు మూడు సార్లు తర్వాతగానే అటెండ్ అవ్వకపోతే పర్మనెంట్గా ఫోర్ నైంటీ ఎయిట్ అనేది రద్దు చేయమంటున్నాము. రెండోది ఏంటంటే పర్మనెంట్గా ఎంసీ డీవీసీ రెండు కూడా కట్ చేయమంటున్నామండి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు M C D V C four ninety eight ఇటువంటి కొంతమంది పెట్టేటటువంటి అక్రమ కేసుల వలన వాళ్ళ జీవనాధారం పోతుంది, భర్తల యొక్క జీవనాధారం పోతుంది. రెండోది ఏంటంటే ఈ కేసులు పెట్టిన తర్వాత వీళ్ళకి ఏంటంటే ఇంకా ఫుల్ హ్యాపీనెస్ అనమాట. మమ్మల్ని ఏమన్నా మమ్మల్ని ఎవరు ఏమన్నారులే, మమ్మల్ని ఫ్రాడ్ కేసులు పెట్టినా మమ్మల్ని పట్టించుకున్న ఎవరు లేరులే అని ఈ టైప్ ఆఫ్లో కొంతమంది ఏంటంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. తర్వాత వేరే వేరే మగవాళ్ళతో కూడా తిరుగుతున్నారు. ఇలాగ భర్తలు చూసినట్టుగా కొంతమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన రోజుకి మినిమం ఒక పది పదిహేను నిమిషాలకు ఒక్కొక్క సూసైడ్ అటెంప్ట్ జరుగుతుంది. ఒక్కొక్క అంటే కొంతమంది భర్తలు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. ఒక భార్య భర్తను చంపితే పైకి రాదు, కానీ ఒక భర్త భార్యను చంపితే అది హైలైట్ చేసి ఇంకా ఈ చట్టాలు కావాలి ఆ చట్టాలు కావాలని అంటున్నారు. మేము న్యాయపరంగా అడుగుతున్నామండి. మేము ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాము. మా ఇబ్బందులకి కొన్ని చట్టాలు ఇమ్మని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. తొందరలో కూడా మేము భారీ ఎత్తులో ర్యాలీ కూడా పెడదాం అనుకుంటున్నామండి. మా యొక్క ఇప్పుడు ఇప్పుడు వినీతి నా ఒక్కడి గొంతుగా కానీ రేపు లక్షల కోట్ల గొంతులు వినపడాలని మా యొక్క ఆరాధన అండి. ఎందుకంటే అప్పుడైనా మా యొక్క పిలుపు విని అంటే ఈ చట్టసభలు కూడా విని వాళ్ళు మాకు కూడా మారి మాకు కూడా చట్టాలు ఇస్తారేమని మా యొక్క ఉద్దేశం విన్నవించుకున్నాను. నమస్కారం అండి.
ప్రతి ఒక్క జిల్లాలో ఈ యొక్క ఈ యొక్క భార్య బాధితుల సంఘానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరు ఎవరైనా ఉంటారా సంప్రదించేదానికి?
ప్రతి జిల్లాలో కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు. అలాగే మేము జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా కూడా ఈ భార్యా బాధితుల సంఘాన్ని పెడదాం అనుకుంటున్నామండి. మాకు ఈ భార్యా బాధితుల సంఘం పెట్టినా సరే కూడా మాకు న్యాయం జరుగుతలేదు. ఎందుకంటే ఎక్కడ మేము అంటే అప్లికేషన్ పెట్టినామో మాకు న్యాయం జరుగుతలే కనుక మేము మేము కూడా సొంతంగా ఒక పార్టీ పెట్టాలని గతంలో కూడా చెప్పామండి, ఇప్పుడు కూడా చెప్తున్నామండి. ఆ పార్టీ పేరు వచ్చి ప్రజా యువశక్తి పొలిటికల్ పార్టీ అని పెడుతున్నామండి. ఎందుకంటే ఈరోజు కొంతమంది రాజకీయ స్వా స్వార్థపరుల రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని అడ్డు పెట్టుకుని మాకు తల్లిదండ్రుల నుంచి మా నాన్నమ్మల నుంచి వచ్చే ఆస్తిని కూడా మా అన్నదమ్ములు మా అక్క చెల్లెళ్ళు దొంగతనంగా దౌర్జన్యంగా అనుభవిస్తున్నారు. మేము వెళ్ళి పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే వాళ్ళు కూడా చాలా వెకిలిగా నవ్వుతున్నారండి.
ఓకే.
ఇప్పుడు సమాజానికి మీరు ఏమని పిలుపు ఇవ్వాలనుకుంటున్నారు?
మేము ఏమని పిలుపువ్వాలనుకుంటున్నాం అంటే, ఒక భార్యా బాధితుడు ఏదైనా కేసు పెడితే దాన్ని అమలు చేసి సత్వర పరిష్కారం చేయాలని మా యొక్క ఆవేదన తెలియజేస్తున్నామండి. ఇప్పుడు కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎవరైనా సరే, ఇప్పుడు ఒకప్పుడు మనం దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకునే వాళ్ళు, కానీ ఈ రోజు అదే దేవాలయం పోలీస్ స్టేషన్ అయిపోయిందండి. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే లంచం, నువ్వంత ఇయ్యి ఎంత ఇయ్యి అని కొంతమందిని డైరెక్ట్గా అడుగుతున్నారు. మేము అందరు పోలీసు వాళ్ళని అంటలేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది పోలీసు వారు చేసేటటువంటి యాక్షన్ అండి ఏది. వీళ్ళ వలన ఏంటంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కాని వాళ్ళు కూడా ఆ టెన్షన్ భరించలేక కొంతమంది వ్యసనాలకు బానిసలు అవుతున్నారు, కొంతమంది క్రిమినల్గా తయారవుతున్నారు. ఇంకా ఆ యొక్క సందర్భాన్ని బట్టి, ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి కత్తితోనో గొడ్డలతోనో ఫిస్టులతోనో పుట్టడండి. వాళ్ళకి తగిలే బాధలను బట్టి, వాళ్ళకి చేసే ఇదిని బట్టి ఇదవుతారండి.
Okay.
Thank you sir.
Sir, నా పేరు ఎంవిఎస్ అజయ్ కుమార్ అండి. నేను అడ్వకేట్గా నెల్లూరులో ప్రాక్టీస్ చేస్తాను, హైకోర్టులో కూడా ప్రాక్టీస్ చేస్తుంటాను. నేను ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన దగ్గర నుంచి ఎక్కువగా ఈ భార్యాభర్తలకు సంబంధించిన కేసులు ఎక్కువైనాయి. నేను వాటి కూడా కూడా ఎక్కువగా ఫ్యామిలీ కోర్టులో చేస్తుంటాను. ఈ కేసుల్లో ఎక్కువగా మగవాళ్లే వివక్షకు గురవుతున్నారని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మనకు జడ్జిమెంట్స్ ప్రీవియస్గా కూడా ఇచ్చున్నారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు, Lalitha Kumari versus state of U P. ముఖ్యంగా మ్యాట్రిమోనీకి సంబంధించిన కేసుల్లో ఫస్ట్ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయమంటారు. అంటే పోలీసు వాళ్ళని ఇద్దరిని పిలిచి విచారించి, అంటే అమ్మాయి ఎక్కడ కాపురం చేసిందో అక్కడ వెళ్ళి విచారించి నిజంగా అక్కడ సమస్యలు ఉన్నాయా లేదా కట్టమంటే వీళ్ళు ప్రిలిమినరీ ఎంక్వైరీ నోటీస్ ఇవ్వరు. గమ్మున అమ్మాయి పక్షాన వా వాదన వినేసి అది కేసు కట్టేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి వచ్చి కర్నూలులో ఉంటుంది, పెళ్లి నెల్లూరు వాత అతన్ని పెళ్లి చేసుకుంటుంది. కానీ యాక్చువల్గా పోలీసు వాళ్ళు కర్నూలులో కేసు కట్టిన తర్వాత నెల్లూరు వాళ్ళ యొక్క పోలీసు సహాయంతో ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ నిజమా కాదా అమ్మాయి చెప్పిందని చెప్పి ఎంక్వైరీ చేయరు, వాళ్ళకి ఇచ్చిన నోటీసులు ఉండవు, కంప్లీట్ చేస్తారు. ఇదే విధంగా రేప్ కేసు కూడా దాంట్లో యాభై పర్సెంట్ ఫేక్ కేసులే వస్తున్నాయి. ఇప్పుడు సపోజు పోక్సో యాక్ట్ ఉంది, పోక్సో యాక్ట్లో కానీ రేప్ కేసుల్లో కానీ క్లియర్గా చెప్పున్నారు చట్టం. అయ్యా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే డిఎస్పీ గారు ఒక ఎస్ఐని డిప్యూట్ చేసుకొని దాని ద్వారా డిఎస్పీ గారి దగ్గర డిఎస్పీ గారు ఆమె పంపిస్తారు డాక్టర్ దగ్గరికి. అది వీడియో తీయాలి. వీడియో తీసిన తర్వాత అక్యూస్డ్కి టూ not seven CrPC కింద ఒక ఫ్రీ కాపీ ఇవ్వమని చెప్పి P Gopalakrishna versus state of కేరళలో చెప్పారు. కానీ ఎక్కడ ఇవ్వటం లేదు, ఏ కోర్టులో ఇవ్వటం లేదు. కానీ పెద్దవాళ్ళకి జరిగేటప్పుడు ఇన్వెస్టిగేషన్ వేరే రకంగా ఉంది, ఇక్కడ జరిగినప్పుడు వేరుగా ఉంది. ఇంకా అయితే రీసెంట్గా రెండు వేల ఇరవై కరోనా టైంలో ఒక జడ్జిమెంట్ ఇచ్చున్నారు. అదేంటంటే రజనీష్ వర్సెస్ నేహా అని చెప్పి అపెక్స్ కోర్ట్ జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్లో ఏంటంటే అమ్మాయికి సంబంధించిన ఆస్తి వివరాలు అన్ని డీటెయిల్స్, అబ్బాయికి సంబంధించిన ఆస్తి వివరాలు డీటెయిల్స్ ఇవ్వమన్నారు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇవ్వాలని చెప్పి దాంట్లో అఫిడవిట్లు మూడు ఉంటాయి. ఆ మూడిట్లో మేము తప్పు చేస్తే ఏడేళ్ళు నా జైలు శిక్షకు పోతామని చెప్పి కూడా ఇస్తారు. కానీ వాళ్ళని పనిష్మెంట్ చేయట్లా. ఇక్కడ ఏం జరుగుతుందంటే పాత చట్టం సిఆర్పిసిలో త్రీ ఫార్టీ కింద ఇచ్చారు, అంటే పర్జరీ అనమాట. కోర్టులో అబద్ధం సాక్ష్యం చెప్తే ఏడేళ్ళు దాకా జైలు శిక్ష. తర్వాత బిఎన్ఎస్ఎస్ కింద మార్చారు, దాన్ని త్రీ సెవెంటీ నైన్ కింద వచ్చింది. ఈయన అక్కడ కూడా ఏమైందంటే దాంట్లో లూప్ హోల్ ఏంటంటే దాంట్లో అబద్ధం చెప్పిన తర్వాత ఆ పిటిషన్ కనుక అలవైతే జడ్జి గారు కంప్లైంట్ అవుతారు. అందువల్ల మాకెందుకంటే ఈ రిస్క్ అని చెప్పి దాన్ని అలవకి చేయకుండా మీరు ప్రైవేట్ కంప్లైంట్ చేసుకోమంటారు. సో ఈ కేసు అయిపోయిన ప్రైవేట్ కంప్లైంట్ ఎప్పుడు వస్తుంది, అది ఎప్పుడు కేసు కంప్లీట్ అవుతుందో తెలియదు. సో ఈ విధంగా ఏంటంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. చట్టంలో లొసుగులు వీలైనంత వరకు ఈ త్రీ ఫార్టీ సిఆర్పిసి కనుక నీట్గా అమలు పరిస్తే, యాక్చువల్గా అక్కడే అబద్ధాలు చెప్పింది మనం ప్రూవ్ చేసేటప్పుడు అది జడ్జి గారు కాకుండా కంప్లైంట్ అతనే కంప్లైంట్ చేసుకుంటామని చెప్పి కడితే, నాకు తెలిసిన ఈ ఇరవై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్న పరిజ్ఞానంలో సత్వరమే కేసులు కంప్లీట్ అయిపోయి అబద్ధాలు చెప్పకుండా జరుగుతాయి. అంతేకాకుండా ఫాల్స్గా కేసు కట్టిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద యాక్చువల్ చెప్పాలంటే మెలిసిస్ ప్రాసిక్యూషన్ ఉంది. మెలిసిస్ ప్రాసిక్యూషన్ చేసినందుకు వాళ్ళ మీద శిక్షలు ఎవరు పట్టలేదు, జడ్జి గారు తీసుకోవట్లేదు. టూ ట్వంటీ సిక్స్ కింద వాళ్ళ మీద డిపార్ట్మెంట్ ఆర్టికల్ కింద హైకోర్టులో వేస్తే డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా జరగటం లేదు. కాబట్టి ఈ రోజు ఎటువంటి పరిస్థితిలో ఉందంటే National Commission Bill for Men two thousand twenty ఫైవ్లో కూడా పెట్టాల్సి వచ్చింది. ఎందుకు పెట్టారు? ఉమెన్ కమిషన్ ఒకసారి ఆలోచించాలి. కేవలం మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, ఆడవాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, ఇద్దరిలో లోపాలు ఉంటాయి. కాబట్టి మగవారికి ఎంతోమంది ఈ మధ్య హత్యలు చూస్తున్నాం, భార్య భర్తను చంపేసింది, మిగతా చంపేసిందని. కానీ వాళ్ళ తరపున ఉమెన్ కమిషన్ ఏం స్పందించటం లేదు. ఈ విధంగా స్పందన లేకపోతే స్పందనకి ప్రతిస్పందన ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. కాబట్టి మీరు దయచేసి మేము కోరుకునేది ఏంటంటే ఉమెన్ కమిషన్ ఆలోచించాలి, మిగతా వాళ్ళు ఆలోచించాలి, చట్టాలు అవగాహన చేయాలి. పోలీసులు, న్యాయస్థానాలు ప్రతి ఒక్కటి కూడా మగవాళ్ళు మనుషులే, వాళ్ళు ఆ వంతన బయటకు వస్తే ఎంతో బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే,
మీ డిమాండ్ ఏంది ఇప్పుడు ఆ విషయం చెప్పండి రెండు మాటలతో.
సార్ మా డిమాండ్ ఏంటంటే
ఎన్సిడిసి.
ఎంక్వైరీ కరెక్ట్గా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ కరెక్ట్గా చట్టాలు ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జి జడ్జిమెంట్స్ ఇచ్చిన ప్రకారం ఎంక్వైరీ జరపాలి. అబద్ధం చేసిన ప్రకారం పర్జరీ కేసు కింద కంపల్సరీగా వాళ్ళని చేయాలి. జడ్జిలు వెంటనే వాళ్ళకి నాలెడ్జ్ వచ్చిన తర్వాత టూ not two I P C క్లియర్గా చెప్తుంది, నాలెడ్జ్ వచ్చిన తర్వాత వెంటనే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి అని చెప్పారు. దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి.
ఇప్పుడు భార్య బాధితులకి మీరు మీ ద్వారా ఏమైనా హెల్ప్ ఉంటుందా?
భార్యాబాధితులకి తప్పకుండా నేను చట్టపరంగా ప్రతి ఒక్క సహాయం చేస్తాను. వారికి ఏ విధంగా వారు కనుక నిజంగా కనుక వీళ్ళు తప్పు చేయకుండా నిజంగా వాళ్ళు కనుక బాధితులు అయితే మా దగ్గరికి వస్తే చట్టపరంగా ఏ విధంగా సమస్యలు ఎదుర్కోవాలి, దానికి సంబంధించి ఎక్కడికెక్కడ వెళ్ళాలి, అవన్నీ మేము ఫ్రీగా వాళ్ళకి సలహాలు చెప్పి వాళ్ళని ఎదుర్కొనే దానికి తగు సూచనలు కూడా ఇస్తాము.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
అవసరమైతే సార్, నా cell number nine double four zero four seven five seven two three.